జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ద్రోణ పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాం. ఇప్పటి వరకు పన్నెండు రోజుల యుద్ధం గురించి చెప్పుకున్నాం. ఈ రోజు పదమూడవ రోజు యుద్ధం చెప్పుకుందాము. అసలు పదమూడవ రోజు యుద్ధం పద్మవ్యూహంలో అభిమన్యుడు చెలరేగిపోతాడు కదా, మామూలుగా ఉండదు. నాకు తెలిసినంత వరకు అభిమన్యుడి వీరత్వం గురించి చాలా తక్కువనే చెప్పారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కర్ణుడు తమ్ముణ్ణి కర్ణుడి కళ్ళ ముందే చంపేస్తే కర్ణుడు ఏమీ చేయలేకపోతాడు. అభిమన్యుడితో కాసేపు కూడా యుద్ధం చేయలేక యుద్ధరంగం నుంచి పారిపోతాడు కర్ణుడు. ఇక దుర్యోధనుడి కొడుకు లక్ష్మణుని తల ఎగరగొట్టేస్తే దుర్యోధనుడు ఏమీ చేయలేక ఏడుస్తూ కూర్చుండిపోతాడు. ద్రోణాచార్యుడు అంతటి వాడిని ఈకను తీసి పారేసినట్టు తీసి పారేస్తాడు. అసలు అశ్వత్థామ లాంటి వారిని అయితే అసలు లెక్క కూడా చేయడు. కౌరవ సైన్యంలో ఉన్నటువంటి మహావీరులందరినీ ఒక్క ఒక్కసారి వచ్చి అభిమన్యుడి మీద పడ్డా కూడా ఎవరు ఏమీ చేయలేకపోతారు. ఆ రకంగా యుద్ధం చేస్తాడు. అసలు అభిమన్యుడి యుద్ధం గురించి ఎంత చెప్పినా తక్కువే. నిజంగా చస్తే అభిమన్యుడిలా చావాలి అనేటువంటి మాట ఎందుకు వచ్చిందో నాకు పదమూడో రోజు యుద్ధం చదివితే అర్థమైంది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నిసార్లు చదువుతుంటే చదవాలనిపించింది. అసలు అభిమన్యుడి వీరత్వం నేటికి ఆదర్శం. అంటే నేటి జనరేషన్కి చాలా చాలా తెలుసుకోవాల్సినటువంటి విషయము. అసలు పదమూడవ రోజు యుద్ధం ఏం జరిగింది, పద్మవ్యూహం ఏంటి, అభిమన్యుడు ఎలా వెళ్ళాడు, పాండవులు ఎందుకు వెళ్ళలేకపోయారు, సైంధవుడు ఎలా అడ్డుకున్నాడు, అసలు వాళ్ళ కుట్ర ఏంటి, ఇదంతా చెప్పుకుందాము. అయితే నేను ఇప్పటి వరకు అన్ని రోజుల యుద్ధాల్ని ఒక్కొక్క రోజులో చెప్పుకుంటూ వచ్చాను. కానీ పదమూడో రోజు యుద్ధంలో యుద్ధాన్ని రెండు లేదా మూడు ఎపిసోడ్స్గా చెప్తాను. ఎందుకంటే ఏది కూడా విడవకు విడిచి విడిచిపెట్టకుండా పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది కాబట్టి క్లియర్గా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. సో పదమూడవ రోజు యుద్ధం మనము మొదలు పెట్టేద్దాం. ఇప్పుడు సంజయుడు మన ధృతరాష్ట్రుడికి ఇలా చెప్తున్నాడు. ఆ పన్నెండో రోజు యుద్ధం అయిపోయాక మర్నాడు తెల్లవారింది. తెల్లారేసరికి కౌరవుల మొహంలో ఎవ్వరి మొహంలోనూ నెత్తురు బొట్టు లేదు. దీనితోటి ఈ దుర్యోధనుడు విపరీతమైన కోపానికి వచ్చాడు. వచ్చి ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి, నువ్వు నిజంగా నా వైపే యుద్ధం చేస్తున్నావా? నీకు నిన్నటి యుద్ధంలో అస్సలు దొరకలేదా ధర్మరాజు? ఎన్నిసార్లు నీ చేతికి చిక్కాడు, అయినా నువ్వు వదిలేశావు. అసలు నువ్వు తలుచుకుంటే నిన్న ధర్మరాజును చంపేవాడివి, చంపకుండా వదిలేశావు. నువ్వు పాండవ పక్షపాతివే, నువ్వు నా వైపు యుద్ధం చేస్తున్నావు అని కూడా నా మూర్ఖత్వము, ఇంత నమ్మించి మోసం చేస్తావా నన్ను అని చెప్పేసి విపరీతమైనటువంటి మాటలు, అంటే ఒక గురువుని అనకూడని మాటలన్నీ దుర్యోధనుడు అంటాడు. దానికి ద్రోణాచార్యుడు ఒకే మాట అంటాడు, నేను నీకు ముందే చెప్పాను, అర్జునుడు నా శిష్యుడని మీరు అనుకుంటున్నారు, కానీ అర్జునుడికి నేర్పిన విద్య నా విద్య మాత్రమే కాదు, అతను దేవతలందరి దగ్గర కూడా విద్య నేర్చుకున్నవాడు. నేను అర్జునుడిని ఎదిరించి పోరాడలేను అనేటువంటి విషయం నీకు మొదటి నుంచి చెప్తున్నాను. నువ్వు అర్జునుడిని తప్పిస్తే తప్ప నేను ధర్మరాజును పట్టుకొని రాలేను, ఈ మాట నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అంటాడు. అప్పుడు మళ్ళీ నిన్నటి సంశభక్తులు ఉన్నారుగా, త్రిగర్త సైన్యానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు సుశర్మ ఇంకా బ్రతికే ఉన్నాడు, మిగిలిన వాళ్ళు ఎవరైతే నిన్న అర్జునుడి చేతికి చిక్కకుండా బ్రతికిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ వస్తారు. సంశభక్తులు వచ్చి, నిన్న మా మమ్మల్ని సర్వనాశనం చేసి పెట్టాడు అర్జునుడు, ఈ రోజు మా తలకాయలు తెగిపడ్డా సరే అర్జునుడిని మేము ఆపుతాము, అర్జునుడు ధర్మరాజును చేరకుండా చేసేటువంటి బాధ్యత మాది, ఇంకా నువ్వేం చేస్తావో చెయ్యి ద్రోణ, మా తలలు తగి తెగి పడుతూనే ఉన్నా సరే అర్జునుడు ఇటువైపు రాడు, ఇది మా మా నిర్ణయం, ఈరోజు మేము మా ప్రతిజ్ఞ అని చెప్పేసి సంశపక్తులు అంటారు. ఇక అనగానే వెంటనే ద్రోణాచార్యుడు కూడా అలా అయితే సరే ఈరోజు ఖచ్చితంగా నేను ధర్మరాజును పట్టేస్తాను అంటాడు. ఇప్పటి వరకు ఉన్నదంతా మనకు ద్రోణ పర్వం మొదటి ఆశ్వాసంలో ఉంటుంది. ఇక వచ్చేది ద్రోణ పర్వం రెండో ఆశ్వాసం. సో ఇప్పుడు ఇంకా సంజయుడు ఇలా అంటున్నాడు, నిజంగా పద్మవ్యూహం అద్భుతంగా ఉంది, ఇంకా పద్మవ్యూహంలో అభిమన్యుడు చేశాడు పోరాటం చూడాలి, ఇప్పటి వరకు నేను అలాంటి యోధుడి గురించి వినలేదు, చూడలేదు, అర్జునుని మించి యుద్ధం చేశాడు, కానీ చివరికి నీ కుమారుడి కుటిలత్వానికి బలైపోయాడు, అభిమన్యుడు చనిపోయాడు అంటాడు. అసలు ఈ వార్త వినగానే విపరీతంగా ఏడుస్తాడు ధృతరాష్ట్రుడు. అయ్యో నా మనవళ్ళందరిలో కూడా అద్భుతమైనటువంటి వ్యక్తి అభిమన్యుడు, అంత చిన్నవాడు, వాడు చనిపోవడం ఏంటి, అది నా కొడుకు పన్నాగం పన్నడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు, అభిమన్యుడు చావడం ఏంటని చెప్పేసి విపరీతంగా బాధపడుతూ ఉంటాడనమాట. అప్పుడు మళ్ళీ సంజయుడు ఇలా అంటాడు, సరే ఏం జరిగిందో నేను చెప్తాను, నువ్వు నిదానంగా విను అని చెప్పేసి సంజయుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. సో పద్మవ్యూహం పద్మవ్యూహం ఎలా ఉంటుందంటే, ద్రోణాచార్యులు పద్మవ్యూహం పన్నారు. సంజయుడు ఇంకా చెప్తున్నాడు, ఇది చక్రాకారంగా ఉంటుంది కాబట్టి దీన్ని చక్రవ్యూహం అని కూడా అంటారు. దేశ దేశాల రాజులు దీనికి దళాలుగా ఉన్నారు. నవవయస్కులు పదివేల మంది రాజకుమారులు దీనికి కేసరలుగా ఉన్నారు. కర్ణుడు, దుశ్శాసనుడు మొదలైనటువంటి యోధులు ఎంతో అంత సేనతో నాగుపాము జెండాతో మధ్యన దుర్యోధనుడు కర్ణికలా ఉన్నాడు. వ్యూహం ముందు తెల్లగొడుగుతో స్వయంగా నిల్చుని ఉన్నాడు ద్రోణుడు. ద్వారం దగ్గర సైంధవుడు జయద్రథుడు పెట్టని కోటలాగా నిల్చున్నాడు. అతడికి దన్ను అంటూ ఉన్నాడు శల్యుడు, అశ్వత్థామ, భూరిశ్రవుడు మొదలైన మెరికల్లాంటి వాళ్ళు నిలబడి ఉన్నారు. ఇక కీలక స్థానాల్లో కృపాచార్యుడు, శకుని, కృతవర్మ, శల్యుడు, నీ కొడుకులు, మనవళ్ళు ఇలా అందరూ కూడా నిల్చుని ఉన్నారు. ఇక వీళ్ళందరూ కూడా ఎర్రటి పూలదండలు వేసుకున్నారు, ఎర్రటి గంధాలు పూసుకున్నారు, ఎర్రటి ఆభరణాలు పెట్టుకున్నారు, ఎర్రటి వస్త్రాలు కట్టుకున్నారు. అసలు మహాద్భుతంగా ఉంది పద్మవ్యూహం అని చెప్పేసి పద్మవ్యూహం గురించి చెప్తాడు. ఆ తర్వాత పాండవులు భీముని ముందు ముందు పెట్టుకొని పద్మవ్యూహంలోకి వస్తుంటారు. అయితే పద్మవ్యూహం దగ్గరికి వచ్చేసరికి ఆ ద్రోణుడు ఒక ఒక నవ్వు నవ్వేసి ఎవరైతే అక్కడికి వస్తుంటారో వాళ్ళని కనుక అంటే ఆ పాము కప్పను మింగేసినట్టుగా కబలించి వేస్తూ ఉంటాడు. అసలు పద్మవ్యూహంలోకి వెళ్ళడం అనేది చేతగాక పాండవులు చతికిలబడిపోతారు. ఏం చేయాలో ధర్మరాజుకు అంతుపట్టదు. ఇది ఇలాగే కొనసాగితే ఈరోజు పద్మవ్యూహంలో మనందరం కూడా బలైపోవడము ఖాయమని చెప్పేసి దిగాలుగా కూర్చుంటాడు. కాసేపటి తర్వాత ధర్మరాజు బాగా ఆలోచించి ఈ పద్మవ్యూహాన్ని ఛేదించేటువంటి శక్తి అర్జునుడికి, కృష్ణుడికి, అదేవిధంగా కృష్ణుడి కొడుకు ప్రద్యుమ్నుడికి, వీళ్ళ ముగ్గురికే ఉంది. ఇక మన ఇప్పుడు ఉన్న వాళ్ళలో అర్జునుడితో పాటు అభిమన్యుడికి కూడా పద్మవ్యూహం గురించి తెలుసు. కాబట్టి పద్మవ్యూహాన్ని ఛేదించగలిగేటువంటి వాళ్ళు మన మనలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం అభిమన్యుడు మాత్రమే అనుకుని అభిమన్యుని దగ్గరగా పిలుచుకుని, నాయన మరి ఇది పరిస్థితి, మీ నాన్న వచ్చే పరిస్థితిలో లేడు, పద్మవ్యూహం గురించి నువ్వు మీ నాన్న దగ్గర నేర్చుకున్నావు కదా, పద్మవ్యూహాన్ని నువ్వు ఛేదించగలవా అని అడుగుతాడు. దానికి ఒక్కసారిగా అభిమన్యుడు ఇలా అంటాడు, బాబయ్య అంటే పెద్దనాన్నగారు, నేను పద్మవ్యూహం లోపటికి వెళ్ళగలను, కానీ పద్మవ్యూహం నుంచి బయటికి రావడం ఎలాగో మా తండ్రి నాకు నేర్పించలేదు. కానీ మీరు ఏమీ అధైర్యపడకండి, నేను వెళ్తాను పద్మవ్యూహంలోకి, పద్మవ్యూహాన్ని చీల్చి చెండాడతాను, అసలు పద్మవ్యూహం అనేది ఒకటి ఉందా అన్నట్టుగా నేను లోపలికి వెళ్తాను, మీరెవరు కూడా కంగారు పడకండి అని చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ ధర్మరాజు నువ్వు అంతటి వాడివేనయ్యా అని చెప్పేసి అటు ఇటు అంటుంటే వెంటనే భీముడు అందుకుంటాడు, అభిమన్య నువ్వు ఒక పని చెయ్యి, రవ్వంత రవ్వంత ప్రాంతం మాకు ఇచ్చినా సరే, అంటే నువ్వు వెళ్తూ రవ్వంత సందు చేసినా సరే అందులోకి మేము దూరేస్తాము, నీ వెనక మేము ఉంటాము, నువ్వు కేవలం పద్మవ్యూహంలోకి మాకు దారి చూపించుకుంటూ వెళ్ళు, పద్మవ్యూహంలో మనం ఎలాగో అలా ఖచ్చితంగా అందులోంచి బయటపడేటువంటి ప్రయత్నం అందరము కలిసికట్టుగా చేద్దాము అంటారు. దీనికి సాత్యకి ధృష్టద్యుమ్నుడు అందరూ సరే అంటే సరే అంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇంకొక ఆప్షన్ లేదు. అర్జు అక్కడ కృష్ణుడు ప్రద్యుమ్నుడు లేడు, ఉన్న అర్జునుడు మరో దగ్గర యుద్ధం చేస్తున్నాడు, అభిమన్యుడు తప్ప పద్మవ్యూహం గురించి తెలిసిన వాళ్ళు మరొకరు అక్కడ లేరు. కాబట్టి అభిమన్యుని ముందు పెట్టుకొని పద్మవ్యూహంలోకి వెళ్ళి ఆలోచన చేస్తారు. సో ఇలా అభిమన్యుడు ముందుకు వెళ్ళడానికి అంతా సిద్ధమైపోతారు. దీంతో అభిమన్యుడు తన సారథి అయినటువంటి సుమిత్రుడితో ఇలా అంటాడు, పద మనం ద్రోణుడికి ఎదురుగా పద్మవ్యూహంలోకి మన రథాన్ని పోనివ్వు అంటాడు. అప్పుడు సుమిత్రుడు చాలా కంగారు పడిపోతూ, నువ్వు ఒక్కడివే ఉన్నావు, ఆ పద్మవ్యూహంలోకి వెళ్ళడం నీకు తెలుసు, రావడం నీకు తెలియదు, ఇంత తెగించి వెళ్తున్నావు, నాకెందుకో కాస్త మనసుకు ఏదోలా అనిపిస్తుంది, మరొకసారి ఆలోచించు అన్నట్టుగా మాట్లాడతాడనమాట సుమిత్రుడు. అప్పుడు వెంటనే అభిమన్యుడు ఇలా అంటాడు, దేవతలందరితో కలిసి దేవేంద్రుడే రాని వీరగొట్టి పడేస్తాను, అలాగే ప్రథమ గణాలతో పరమశివుడే రాని, అంతెందుకు మా అయ్య అర్జునుడు మామయ్య కృష్ణుడు కలిసి రాని వాళ్ళందరినీ కూడా నేను ఓడగొట్టగలుగుతాను, నువ్వు ఎలాంటి ఎలాంటి అనుమానం పడకు, పద మనం వెళ్దాము ఆ పద్మవ్యూహంలోకి అంటాడు. అంటే ఇక్కడ అభిమన్యుడికి ఆ ఆత్మాభిమానంతో పాటు తనను ఎదిరించేటువంటి వీరుడు లేడు అనేటువంటి అహంకారం కనిపిస్తుంది. కానీ దీన్ని మనం అహంకారం అని ఎలా అనుకుంటాము? మీ మూ మూతి మీద మీసాలు కూడా రాని నవయవ్వనంలో ఉన్నటువంటి ఒక పిల్లాడు, ఈ రోజు టీనేజ్లో ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన ఆ రోజు అభిమన్యుడి ఆలోచన ఒక తీరుగానే ఉంటుంది. ఎందుకంటే ఆ వయసు అలాంటిది అండ్ అభిమన్యుడి శక్తి కూడా అలాంటిది. కాబట్టి అభిమన్యుడి నోటి వెంట ఇలాంటి మాటలు వచ్చాయి. సో ఇలా అనగానే పగ్గాలు అనుమానంతోనే పగ్గాలు సడలిస్తూ సుమిత్రుడు సరే అన్నాడు. క్షణాల్లో పద్మ వ్యూహంలోకి వెళ్ళిపోయాడు. ఇక ఇక్కడి నుంచి నేను చదువుతూ ఉంటాను చూడండి, మామూలుగా ఉండదు అభిమన్యుడి పోరాటం అనేది.
పాండవ బలం యావత్తు అతని వెంట పరిగెత్తసాగింది. సో అలా పద్మవ్యూహంలోకి దూసుకుపోయాడు అభిమన్యుడు. రౌద్రరసంతో ఉప్పొంగిపోయాడు. మహాసముద్రంలో తిరుగుతున్న మందర పర్వతంలాగా, మహారణ్య మహారణ్యంలో దావాగ్నిలాగా అలా అలా చెలరేగుతూ పోయాడు. ప్రల ప్రళయ శివుడే వచ్చాడా అంటే ఆ రుద్రుడే వచ్చి యుద్ధం చేస్తున్నాడా అన్నట్టుగా యుద్ధం చేశాడు. రకరకాల బాణాలు, మహాస్త్రాలు, ఎదుట శత్రువుల ఆయుధాలు అనేవి లేకుండా చేశాడు. జెండాలు తగిలేశాడు, గొడుగులు పాడు చేశాడు, రథాలు గుర్రాలు నరికేశాడు, యోధుల కవచాలు పడగొట్టేశాడు, సారథుల్ని చంపేశాడు, అడ్డు వచ్చిన వాళ్ళందరి తలకాయలు ఎగరగొట్టేశాడు. దీంతో దుర్యోధనుడికి ఒళ్ళు మండింది. వీడేంటి ఒంటరిగా వచ్చి ఏదో చేద్దాం అనుకుంటున్నాడని చెప్పేసి దుర్యోధనుడు అభిమన్యుడు ముందుకు వెళ్తాడు. అసలు సింహం గూ సింహం గు సింహం దగ్గరికి ఏనుగు గనక వెళ్ళినట్టుగా దుర్యోధనుడు వెళ్తాడు. క్షణకాలం పట్టదు దుర్యోధనుడికి ఆ దుర్యోధనుని ఓడించడానికి ఆ మన అభిమన్యుడికి. అలా బాణాలు వేసడంతో కుప్ప కూలిపోతాడు. మరొక క్షణం ఉంటే అభిమన్యుడి చేతిలో దుర్యోధనుడు చచ్చేవాడే. కానీ వెంటనే ద్రోణుడు అక్కడికి వెళ్ళి మన దుర్యోధనుని రక్షిస్తాడు. అలా ద్రోణుడు రావడంతో కృతవర్మ, అశ్వత్థామ, శలుడు, శల్యుడు, శకుని, కర్ణుడు, సోమదత్తుడు, పౌరుషుడు, వృషసేనుడు వీళ్ళందరూ వస్తారు. వీళ్ళందరూ వచ్చి దుర్యోధను వీళ్ళందరూ వచ్చి అభిమన్యుడికి అడ్డుగా ఉండడంతో బతుకు జీవుడా అని చెప్పేసి దుర్యోధనుడు పారిపోతాడు. ఇక ఆ తర్వాత అభిమన్యుడికి విపరీతమైన కోపం వస్తుంది. అంటే తన పులి నోట్లోకి వెళ్తున్నటువంటి ఆహారాన్ని ఎవడో తీసుకెళ్ళినట్టు ఈ దుర్యోధనుని రక్షించారు, వీళ్ళ సంగతి ఏంటో చెప్తానని చెప్పేసి ఇక ఇక వేస్తుంటాడు కదా బాణాలన్నీ కూడా. ఎవ్వరి వశము కాదు, అందరూ కూడా అంటే ఎవరికి వాళ్ళు పాయలుగా చీలిపోయినట్టు చీలిపోతారు. నేను అబద్ధం చెప్పటం లేదు మహారాజా, నన్ను నమ్ము అని చెప్పేసి ఇలా చెప్తుంటాడు సంజయుడు. అలాంటి యుద్ధం ఎవరూ చూడలేదు. ఒక్కడంటే ఒక్కడు అభిమన్యుడు ముందు నిల్చొని పోరాటం చేసేటువంటి యోధుడు నాకు కనిపించలేదు. అందరినీ అన్ని బాణాలతోటి నింపేశాడు. ఆ తర్వాత కౌరవసేన పూర్తిగా మళ్ళీ వచ్చి అభిమన్యుడిని గ్రహించింది. దీంతో పాటు ద్రోణుడు, కృపుడు, భూరిశ్రవుడు అతడి మీద మూడేసి బాణాలు వేసి కట్టారు. ఆ తర్వాత ద్రోణుడు ఆ తర్వాత ద్రోణుడి మీ ద్రోణుడిని పదిహేడు బాణాలు ద్రోణుడి మీద పదిహేడు బాణాలు వేశాడు అభిమన్యుడు. వివిశాంతి మీద ఇరవై కొట్టాడు, అశ్వత్థామ మీద ఐదు, బృహద్బలుడి మీద ఎనిమిది, శల్యుడి మీద ఆరు, కృతవర్మ మీద ఏడు, శకుని మీద రెండు, దుశ్శాసనుడి మీద పన్నెండు, దుస్సాహుడి మీద తొమ్మిది. ఇలా చెలరేగిపోయాడు. మిగిలిన వాళ్ళు వేసినటువంటి బాణాలు ఏవి కూడా అభిమన్యుడిని ఏమీ చేయలేకపోయాయి. మధ్యలోనే ఎక్కడికక్కడ విరగొట్టేసి వాళ్ళ మీద బాణాలు గుప్పించాడు. అభిమన్యుడు అలా చెలరేగిపోవడంతో కర్ణుడికి ఒళ్ళు మండింది. వెంటనే వచ్చి కర్ణుడు అభిమన్యునితో కలపడ్డాడు. ఇంతటి కర్ణుడిని ఈకను తీసి పారేసినట్టు తీసి పారేశాడు. వస్తూ వస్తూనే అలా కర్ణుడు వస్తూనే కూడా కర్ణుడి కవచాన్ని చీల్చి పారేశాడు. కర్ణుడి గుండెల్లోకి తీసుకుపోయేటట్టు ఉక్కు బాణం ఒకటి కొట్టాడు. దెబ్బకు మూర్ఛపోయాడు కర్ణుడు. కర్ణుడు నిజం చెప్తున్నాను మహారాజా, కొన్ని నిమిషాల పాటు కూడా కర్ణుడు అభిమన్యుడు ముందు నిలవలేకపోయాడు. అంత మహాద్భుతంగా కర్ణుడిని ఓడగొట్టేశాడు. దీంతో కర్ణుడు మూర్ఛపోవడంతో వెంటనే శల్యుడు రంగంలోకి దిగాడు. శల్ శల్యుడు కూడా కొన్ని క్షణాల పాటు కూడా అభిమన్యుడు ముందు నిల్చోలేకపోయాడు. వెంటనే ఒక ఒక పదునైన బాణాన్ని శల్యుడు గుండెల్లోకి దించడంతో శల్యుడు కూడా రథం మీదే మూర్చిపోయాడు. ఇట్లా సంజయుడు ఇలా చెప్తుంటాడు, ఎవరు మహారాజా వాళ్ళు? కర్ణుడు, శల్యుడు. వాళ్ళని ఓడించాలంటే అర్జునుడికే ముచ్చెమటలు పడతాయే, అలాంటి వాళ్ళను క్షణకాలంలో పడగొట్టేశాడు అభిమన్యుడు. అభిమన్యుడు శక్తి అలాంటిది అని చెప్పేసి సంజయుడు చెప్తుంటాడు. సో శల్యుడు ఇలా మూర్చడంతో శల్యుడు తమ్ముడు వస్తాడు. శల్యుడు తమ్ముడు వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేయాలని చేస్తాడు. ఒక్కసారి వేసేసరికి తల ఎగిరిపోతుంది. తన కళ్ళ ముందే తన తమ్ముడు చనిపోవడంతో శల్యుడు విపరీతమైన కోపంతో మళ్ళీ వచ్చేసి అభిమన్యుడితో యుద్ధం చేయాలని చూస్తాడు. ఇంతలో అభిమన్యుడు శల్యుడు గుర్రాల్ని కూల్చేస్తాడు, సారథిని చంపేస్తాడు, రథాల్ని పడగొట్టేస్తాడు. ఇంకా చేసేది ఏమీ లేక శల్యుడు పారిపోవాల్సి వస్తుంది. ఇక దీంతో మళ్ళీ ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, కృతవర్మ, బృహద్బలుడు, కర్ణుడు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా వచ్చి మళ్ళీ అభిమన్యుడి మీద పడతాడు. అభిమన్యుడు అసలు యుద్ధం చేస్తుంటే యుద్ధ శక్తిలేమో శక్తి శక్తి చూస్తుంటే అర్జునుడిలా అనిపిస్తుంది, యుక్తి చూస్తుంటే కృష్ణుడిలా అనిపించింది. కృష్ణార్జునులు మళ్ళీ ఇక్కడ కృష్ణార్జునులు ఇక్కడ ఉన్నారా అన్నట్టుగా అభిమన్యుడు యుద్ధం చేశాడు. మహా అద్భుతంగా ఆ విధంగా యుద్ధం చేశాడు అని చెప్తుంటాడు. అసలు మళ్ళీ ఇంకా ఇలా చెప్తుంటాడు. దీంతో ఇలా ఇలా అనడంతో ఒక్కసారి అభిమన్యుడు యుద్ధాన్ని చూసి మన ద్రోణుడు తనని తానే మైమర్చిపోయి ఒక మాట అంటాడు. నేను ఇప్పటి వరకు ఎంతో మంది యోధుల్ని చూశాను, కానీ చెప్తున్నాను విను, ఇప్పటి వరకు అభిమన్యుడు లాంటి యోధుల్ని చూడలేదు, ఇక చూడబోను, ఇంత అభిమన్యుడిని మించిన యోధుడే లేడు అని చెప్తాడు. దానితోటి విపరీతమైనటువంటి కోపం వస్తుంది దుర్యోధనుడికి. శల్యుడితో అంటాడు, చూడు చూడు ఈయన బుద్ధి పోనిచ్చుకున్నాడు కాదు, ఎప్పుడు చూసినా అర్జున జపం చేస్తుంటాడు, ఓవైపు వాడు మన మన వాళ్ళందరినీ చంపుతుంటే వాడిని చంపాల్సింది పోయి వాడిని పొగుడుతూ కూర్చున్నాడు అని చెప్తాడు. దుర్యోధనుడు ఆ మాట అనేసరికి దుశ్శాసనుడికి విపరీతమైన కోపం వచ్చి అభిమన్యుడి మీదకి వస్తుంది. ఒక్కసారి అభిమన్యుడు దుశ్శాసనుని చూడగానే, ఓరి నీచుడా, నా తల్లికి అంత అవమానం చేశావు, నా తండ్రుల్ని అంత బాధ పెట్టావు, ఒక్క క్షణం నువ్వు ఒకే ఒక్క క్షణం పారిపోకుండా నా ముందు నిలుచో, నిలుచున్నావంటే చాలు, నీ నేను నా శక్తి ఏంటో నీకు చూపిస్తానంటాడు. కానీ ఒక్క క్షణం కూడా దుశ్శాసనుడు నిల్చోలేకపోతాడు. కొట్టిన కొట్టుడికి ఆ గుండెల్లోకి బాణం దిగిపోయి మూర్చిల్లిపోతాడు. ఇంకా ఇంకా ఇంకొక దెబ్బ దుశ్శాసనుడి మీద పడడానికంటే ముందే సారథి ఆ తెలివిగా ఆ రథాన్ని యుద్ధభూమి నుండి తప్పించుకొని తీసుకొని వెళ్తాడనమాట. ఇప్పుడు ఎక్కడ ఏం మిగిలవు, ఇంకా రథాలు ఎక్కడ చూసినా కూడా శవాలు, గుట్టలు, రథాలు, ఏనుగులు, పీనుగులు, గుర్రాలు ఏమీ కనిపించవు, ఒక్క అభిమన్యుడు తప్ప. ఇంతలో మళ్ళీ దుర్యోధనుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళి, ఎలా కర్ణ, ఇలా మనం ఎలా వదిలేస్తాము, వాడిని మనం చిన్నవాడు అనుకొని వదిలేస్తున్నారు మీరందరూ కూడా, కానీ వాడి వాడి ఇలాగే చే పెట్టరేగిపోతే ఏంటి మన పరిస్థితి అనడంతో మళ్ళీ కర్ణుడు ఏం చేస్తాడు, ఎక్కడ మళ్ళీ సరే ఈ అభిమన్యుడి సంగతి ఏంటో చూస్తానని మళ్ళీ కర్ణుడు వస్తాడు. సో మళ్ళీ కర్ణుడు ఇలా వచ్చిన తర్వాత కర్ణుడికి అభిమన్యుడికి మధ్య కాసేపు యుద్ధం జరుగుతుంది. కానీ కర్ణుడి ఒంటి నిండా బాణాలు గుచ్చేస్తాడు. కర్ణుడితో కర్ణుడు అభిమన్యుడితో కాసేపటే కర్ణుడు వేసిన ప్రతి అస్త్రాల్ని ప్రతి దివ్యాస్త్రాల్ని తిప్పికొడుతుంటాడు. కర్ణుడి శరీరంలో స్థలమే లేదు అన్నట్టుగా మొత్తం బాణాలతో దించేస్తాడు. అంటే రక్త స్నానం చేయిస్తాడు కర్ణుడిని. ఆ విధంగా అభిమన్యుడు గుచ్చడంతో ఇంకా కర్ణుడు అభిమన్యుడు ముందు నిలవలేకపోతున్నాడు అన్నప్పుడు కర్ణుడి తమ్ముడు వచ్చి అభిమన్యుడితో తలగడ పోటీ పడాలని చూస్తాడు. ఒకే ఒక దెబ్బ వే ఒకే ఒక బాణం వదలడంతో కర్ణుడి తమ్ముడు కంఠం తెగిపోతుంది. తన తమ్ముడు కంఠం తెగిపోయి ఆడ పడిపోయిన తర్వాత అసలు కర్ణుడు ఇంక ఏమీ చేయలేక మళ్ళీ నిస్సహాయంగా పారిపోతాడు. నిజానికి కర్ణుడి గురించి మనము సినిమాల్లో సీరియల్లో చూపించినంత గొప్పగా కర్ణుడి యుద్ధం ఉండదు. ఎందుకంటే గంధర్వులతో పోరాటంలో చని పారిపోయాడు, అర్జునుడితో ఒకసారి పారిపోయాడు, ఇప్పుడు అభిమన్యుడితో పారిపోయాడు. చాలాసార్లు తోకముడిచి పారిపోతాడు. మరీ సినిమాల్లో సీరియల్లో చూపించినట్టు ఉండదు. కానీ కర్ణుడి దానము, కర్ణుడు చేసినటువంటి పనులు చాలా గొప్పవి, ఎవరిని మనం తక్కువ చేయలేము. కానీ సినిమాల్లో చూపించినంత రేంజే Mahabharatamlo కర్ణుడికి ఉండదు. సో అది అలా కర్ణుడు పారిపోతాడు. దాంతో మిగిలిన సైన్యం మీద ఒక అంటే మళ్ళీ చెప్పాం కదా, పరమశివుడే రుద్రుడై వస్తే ఎలా వస్తాడో అలా ఉప్పొంగుతుంటూ వస్తుంటాడు. కర్ణుడు వెళ్తుంటే కర్ణుడి రథాన్ని వెంబడిస్తూ ఈ రోజు వీడిని చంపి తీరుతాను అన్నట్టుగా వెళ్తుంటాడు. ఇంకా ఇదంతా చూస్తాడు ద్రోణుడు. వెంటనే కర్ణ, కృపాచార్య, దుర్యోధన, దుశ్శాసన, ఏంటిది మీరందరూ ఇలా పారిపోతుంటే జరిగేదేంటి, మనందరం కలిసి పోరాడదాము, కలిసి పోరాడితే తప్ప వీడిని మనం ఏమీ చేయలేము, వీడు అసలు మింగేస్తున్నాడు, ఆకలితో ఉన్నటువంటి సింహంలాగా ఎవడు వస్తే వాడిని చంపి చంపేస్తున్నాడు, కాబట్టి మనం అందరం కలిసి పోరాడదామా అంటారు. దీంతో అందరూ మళ్ళీ ఎక్కడ లేని ధైర్యాన్ని తెచ్చుకొని అందరూ వచ్చి మళ్ళీ అభిమన్యుడితో పోరాటానికి వస్తాడు. అభిమన్యుడు ఒక చిన్న నవ్వు నవ్వుతాడు, అసలు సింహం కనుక వచ్చిందా అన్నట్టుగా. మళ్ళీ అందరు ఎన్ని బాణాలు వేస్తాడో అవన్నిటిని మధ్యలో తునాతునకలు చేసేసి అందరి గుండెల్లో బాణాలు దించేస్తాడు. దీంతో ధృతరాష్ట్రుడు ఒక మాట అడుగుతాడు సంజయుడిని, సంజయ్ ఏంటి నువ్వు అప్పటి నుంచి అభిమన్యుడు అభిమన్యుడు అని చెప్తున్నావు, అభిమన్యుడు వెనక పాండవులు వచ్చారు కదా, మరి వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు ఎలా యుద్ధం చేశారు, వాళ్ళ గురించి ఎందుకు నువ్వు నాకు చెప్పట్లేదు అని అడుగుతాడు. అప్పుడు మళ్ళీ సంజయుడు ఇలా చెప్తాడు, మహారాజా అభిమన్యుడు ఒక్కడే పద్మవ్యూహంలోకి వచ్చాడు, మిగిలిన ఎవ్వరు కూడా పద్మవ్యూహంలోకి రాలేకపోయారు. దానికి కారణం నీ అల్లుడు సైంధవుడు, సైంధవుడు అడ్డుపడడం వల్ల మిగిలిన వాళ్ళు ఎవరు రాలేకపోయారు అంటాడు. దానికి ధృతరాష్ట్రుడు విపరీతమైన ఆశ్చర్యానికి వస్తాడు. నా అల్లుడు ఏంటి, అంతమందిని ఆపడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు సంజయ, ఏమైంది నిజం చెప్పు అన్నప్పుడు అప్పుడు చెప్తాడు, ఆ ద్రౌపది పాండవులు అరణ్యవాస సమయంలో ఉన్నప్పుడు సైంధవుడు ద్రౌపదిని మోహించి తీసుకెళ్ళబోయాడు. కానీ ఆ రోజు పాండవులు వాడి వాడిని శిక్షించి అంటే మీసం తల మీసము గుండు కొట్టిస్తారు. కానీ ధర్మరాజు ఎంతైనా చెల్లి మొగుడు కదా అని చెప్పేసి ప్రాణభిక్ష పెట్టి వదిలేస్తాడు. సో ఆ అవమానం భరించలేక శివుడి కోసం తపస్సు చేస్తాడు, మహాగ్రమైనటువంటి తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు మెచ్చి ఒక వరం ఇచ్చా శివుడు ప్రత్యక్షమైనప్పుడు సైంధవుడు ఏం కోరుకుంటాడంటే, నేను పాండవుల్ని ఎదిరించే శక్తి నాకు కావాలి అన్నప్పుడు అర్జునుడిని నేను కూడా ఎదిరించలేను, నువ్వు అర్జునుడిని అయితే ఎదిరించలేవు, కానీ మిగిలిన పాండవుల్ని ఒక రోజు నువ్వు అడ్డుకోగలవు అనేటువంటి వరం ఇస్తాడు. సో ఆ శక్తి, ఇది సైంధవుడి శక్తి కాదు, కేవలం తపశ్శక్తి మాత్రమే. తపశ్శక్తి వల్ల సైంధవుడు ఎవరిని కూడా పద్మవ్యూహంలోకి రాకుండా అడ్డుకున్నాడు. అలా అడ్డుకున్న జయద్రథుడు జయ అలా అడ్డుకున్నటువంటి సైంధవుని జయద్రథుడు అంటాం. అతను సైంధవ వాళ్ళ వంశము, జయద్రథుడు అతని పేరు. భీముడి మీద ఏడు బాణాలు వేశాడు, దుష్టజుమ్ముడి మీద ఇరవై బాణాలు వేశాడు, విరాటుడు శిఖండి మీద పది బాణాలు వేశాడు, ద్రుపదుడు మీద పది బాణాలు వేశాడు, ద్రౌపది కుమారుల మీద పదిహేను బాణాలు వేశారు. ఆ తర్వాత మిగిలిన అందరినీ కూడా అన్ని రకాలుగా ఓడించి అన్ని రకాలుగా ఎదుర్కొన్నాడు. ఎవరు ఏమీ చేయలేకపోయారు. భీముడు అంతటి వాడు సాత్యకి రథం ఎక్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలా పాండవులని సైంధవుడు అడ్డుకోవడంతో పాండవులు పద్మవ్యూహంలోకి రాలేకపోయారు. అభిమన్యుడు మాత్రమే ఒంటరి పోరాటం చేశాడు. ఇంకా అభిమన్యుడు ఏం చేశాడో నేను చెప్తాను వినండి. మొత్తం ఇంతమంది మహావీరులందరూ కట్టకట్టుకుని అభిమన్యుడి మీదకి వెళ్ళారు. కానీ అభిమన్యుడు వాళ్ళు వేసిన అస్త్ర శస్త్రాలన్నిటినీ మధ్యలోనే తునాతనకలు చేసి వాళ్ళ శరీరంలో బాణాలు దింపి రక్త ప్రవాహం కారేటట్టుగా చేశాడు. నా నా మాట నమ్ము మహారాజా, ఒక్కడంటే ఒక్కడు అభిమన్యుడు ముందు వరకు పోలే పోలేకపోయాడు. ఆ తర్వాత సత్యశ్రవుడు అనేటువంటి రాజు వచ్చాడు. వాణ్ణి ఒక్క వేటుతోటి తల నరికేశాడు. ఆ తర్వాత మానస సంకల రాజులు కొందరు వచ్చారు, వాళ్ళందరినీ కూడా చంపేశాడు. ఆ తర్వాత శల్యుడు కొడుకు రుక్మరథుడు వచ్చాడు అభిమన్యుడితో యుద్ధం చేయడానికి. ఆ మూడే మూడు బాణాలు తీశాడు అభిమన్యుడు. మొదటి రెండు బాణాలతో రెండు చేతులు నరికేశాడు, ఇంకో బాణంతో తల నరికేశాడు. శల్యుడు తన కళ్ళ ముందే తన కొడుకు చనిపోవడంతో తట్టుకోలేకపోయాడు. అభిమన్యుడితో యుద్ధం చేయడానికి వచ్చాడు. కానీ పెద్దగా ఎక్కువసేపు శల్యుడు కూడా అభిమన్యుడి ముందు నిలవలేకపోయాడు. కొద్దిసేపట్లోనే ఆ యుద్ధ భూమి నుండి పారిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత నీ కొడుకు తెగించి వెళ్ళాడు. ఐదే ఐదు నిమిషాలు దుర్యోధనుడు అభిమన్యుడితో యుద్ధం చేయగలిగారు. ఆ తర్వాత అభి దుర్యోధనుడు కూడా తోపముడవాల్సి వచ్చింది. ఆ తర్వాత దుర్యోధనుడి కొడుకు లక్ష్మణ కుమారుడు వెళ్ళాడు. లక్ష్మణ కుమారుడు అభిమన్యుడిని ఎదిరించాలని చూశాడు. కానీ ఏమాత్రం కూడా అభిమన్యుడు ముందు నిలవలేకపోయాడు. ఆ దుర్యోధనుడు చూస్తుండగా ఆ మందహాసం చేస్తూ మరీ అభిమన్యుడు ఆ దుర్యోధనుడి కొడుకు లక్ష్మణ కుమారుడు తల ఎగరగొట్టేశాడు. దీనితో దుర్యోధనుడు విపరీతంగా ఏడుస్తూ భూమి మీద పడిపోయాడు. ఏం చేయాలి ఏం చేయాలి, వీడిని చంపేది ఎలా, అందరినీ చంపేస్తున్నాడు అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడ్చాడు. దీనితోటి ఆ అయోధ్య రాజు బృహద్బలుడు వచ్చాడు. బృహద్బలుడు కాసేపు ఆ అభిమన్యుడితో యుద్ధం చేయాలని చూశాడు. కానీ అభిమన్యుడు అతని రెండు ధనస్సును విరగొట్టాడు. ఆ తర్వాత కత్తిడాలు పుచ్చుకొని అభిమన్యుడి మీదకి వెళ్ళాలని చూశాడు. కానీ అభిమన్యుడు ఒకే ఒక బాణం వేయడంతో అది అతని గుండెల్ని చీల్చుకొని మరీ బయటికి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత కర్ణుడు, దుర్యోధనుడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, కృతవర్మ ఈ ఈ ఆరుగురు కలిసి అభిమన్యుడి మీదకి వచ్చారు. వీళ్ళందరినీ కూడా ఒక్కడే ఒంటరిగా ఓడించి ఓడించేశాడు. ఇంతలో మగధ రాజకుమారుడు అశ్వంతకుడు వచ్చాడు. ఎంతో అంత పౌరుషమైతే చూపించాడు, కానీ రెప్పపాటులోగే అతని తలని ఎగరగొట్టేశాడు. ఆ తర్వాత దుశ్శాసనుడు కొడుకు వచ్చాడు అభిమన్యుడితో యుద్ధం చేయడానికి, కానీ దుర్యో అభిమన్యుడి చేతిలో మూర్చిల్లి కింద పడిపోయాడు. మరుక్షణం ఆగితే చనిపోయేవాడు, కానీ వెంటనే అశ్వత్థామ అక్కడికి వెళ్ళి అతని ఆ తర్వాత శకుని వెళ్ళి కాసేపు యుద్ధం చేయాలని చూశాడు, కానీ శకుని ఒళ్ళంతా రక్తం కారేలా చేశాడు అభిమన్యుడు. ఆ తర్వాత దుర్యోధనుడి రథం ఎక్కి దుర్యోధనుడి వైపు అభిమన్యుడు తన రథాన్ని పోనిచ్చాడు. అసలు ఇలా ఇలా మొత్తము పీనుగల పెంట చేసి పారేశాడు అభిమన్యుడు ఒక్కడే అద్భుతంగా యుద్ధం చేస్తూ వస్తున్నాడు. అయితే ఇక్కడ మరొక విషయం ఏం జరుగుతుందంటే, అభిమన్యుడు ఒకసారి తన వెనకకి తిరిగి చూసుకున్నప్పుడు పాండవులు ఎవరు అక్కడ ఉండరు. పాండవులు సైంధవుడితో యుద్ధం చేయడం కనిపించి అభిమన్యుడు ఏం చేస్తాడంటే ఒక్కసారి వెనక్కి మళ్ళించి అటువైపుగా అటువైపుగా తన రథాన్ని మళ్ళించి వెళ్ళడానికి చూస్తాడు. ఇంతలో ఏం చేస్తారంటే కళింగ నిషాద రాజులు పెద్ద ఏనుగు సైన్యంతో వచ్చి అభిమన్యుని అడ్డుకుంటారు. ఇంతలో మళ్ళీ కౌరవ వీరులందరూ కూడా వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేస్తారు. నిజానికి ఆ క్షణంలో అభిమన్యుడు ఎప్పుడైతే రథాన్ని వెనక్కి తిప్పాడో అలాగే పాండవుల వైపు కనుక రథాన్ని పోనిచ్చి పా అక్కడ సైంధవుణ్ణి అడ్డుకొని సైన్యంతో వచ్చి ఉంటే కథ మారో మరోలా ఉండేది. కానీ వీళ్ళు అడ్డు రావడంతో మళ్ళీ వీళ్ళతో యుద్ధం చేసేటువంటి పనిలో పడ్డాడు అభిమన్యుడు. సో అలా అభిమన్యుడు ఒక్కడే పద్మవ్యూహంలో ఉండిపోయాడు. మరి ఇలాంటి యుద్ధం చేస్తున్నటువంటి అభిమన్యుడు, ఇంత అద్భుతంగా యుద్ధం చేస్తున్నటువంటి, చదువుతుంటేనే గూస్బంప్స్ వస్తున్నాయి కదా, అసలు ఇంత అద్భుతంగా యుద్ధం చేస్తున్నటువంటి అభిమన్యుణ్ణి ఎలాంటి దుష్ట పన్నాగం పన్ని చంపేశారు, ఎలా చంపేశారు, అసలు అర్జునుడు ఏం చేశాడు, ఏం జరిగిందనేది మనం రేపటి ఎపిసోడ్లో చూసుకుందాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.